ఖమ్మం జిల్లా కల్లూరుపట్నంలో ఎన్ఎస్పీ వద్ద గల గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఉదయం అల్పాహారం కిచిడి తిని ముప్పై మంది విద్యార్థినులకు వాంతులు, విరోచనాలు, తీవ్ర కడుపు నొప్పితో ఆసుపత్రికి తరలించారు. మూడో తరగతి నుండి పదో తరగతి వరకు చదువుకునే విద్యార్థినులు గిరిజన ఆశ్రమ పాఠశాలలో వసతితో పాటు విద్యను నేర్చుకుంటున్నారు. ఉదయం చేసిన అల్పాహారం కిచిడిని తిని వాంతులు, విరోచనాలు, కడుపు ఉబ్బరం, తీవ్రమైన కడుపు నొప్పితో తీవ్ర అస్వస్థతకు గురవటంతో ముప్పై మంది విద్యార్థినులను అందుబాటులో ఉన్న ఏఎంసీ చైర్మన్, లోకల్ నాయకుల వాహనాల్లో మరియు ఆటోల్లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు తరలించడంతో అక్కడికి అప్పుడే వచ్చిన పిహెచ్సి డాక్టర్ మరియు కమ్యూనిటీ హెల్త్ హాస్పిటల్ డాక్టర్ రమేష్లు ఎండిఓ, ఎంఆర్ఓల పర్యవేక్షణలో విద్యార్థినులకు చికిత్సను అందిస్తున్నారు. సమాచారం తెలుసుకున్న జాయింట్ కలెక్టర్ వచ్చి విద్యార్థినులను పరామర్శించి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారన్న సమాచారం అందటంతో హుటాహుటిన స్థానిక MLA Matta Ragamayi community health సెంటర్లో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించి ధైర్యం చెప్పి వైద్యులకు సూచనలు చేసి గిరిజన ఆశ్రమ పాఠశాలకు చేరుకొని మిగతా విద్యార్థినులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకొని వారికి కూడా ధైర్యాన్ని చెప్పి అల్పాహారం ఫుడ్ పాయిజన్గా మారటానికి కారణమైన విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా అధికారులను ఆదేశించారు. అల్పాహారం చేసి తోటి విద్యార్థినులు అస్వస్థతకు గురవటంతో మధ్యాహ్న భోజనం చేయటానికి భయపడుతున్న విద్యార్థినులకు ధైర్యం కల్పించడం కోసం ఎండిఓ, ఎంఆర్ఓ డాక్టర్లు భోజనం చేసి విద్యార్థినులతో కూడా భోజనం చేయించారు.
తెలుసుకొని అది తీర్చడానికి వచ్చాం. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. ఎయిత్ క్లాస్ పిల్లలు చెప్పరా?
ఇది చెప్పండి, మీకు ఏమైంది? అక్కడ ఒక అక్క చెప్పింది, మీరు చెప్పండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
ఒక బస్తా ఒకలా ఉంది, బియ్యం ఒకలా ఉంది.
ఆ?
పొద్దున వండినప్పుడు కిచిడి మంచిగా ఉంది మేడం.
మరి
అవి చల్ల బాగా పాత బియ్యం చల్లారిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది.
అవన్నీ చెప్పమాకండి. ఆ? తినని పిల్లలు బాగున్నారు, తిన్న పిల్లలందరూ వాంతులు చేసుకుంటున్నారు. మన పిల్లలకైతే ఎట్లుంటదండి, మనకి బాధ ఉండదా?
తమ్ముడు, నీ ఛానల్ ఏంటమ్మా?
అందరు తినలా, వీళ్ళు తినలా.
అట్లా పర్వాలేదు.
ఏదైనా బాగాలేదంటే ఎందుకు తిడుతున్నారమ్మా పిల్లల్ని మీరు? ఉం.